నారాయణపేట జిల్లా మక్తల్లో వర్షాలతో 8 ఇళ్లు కూలాయి. గత వారం రోజులుగా ఎడతెరిపి లేకుండా కురుస్తున్న భారీ వర్షాల కారణంగా పలు కాలనీల్లో వర్షపు నీరు వచ్చి చేరి కుప్పకూలాయి. ముందు జాగ్రత్తగా స్థానికులు ఇక్కడ ఎవరూ లేకపోవడంతో ప్రాణాపాయం తప్పింది. విషయం తెలుసుకున్న అధికారులు, ప్రజాప్రతినిధులు భారీ వర్షాల పట్ల స్థానిక ప్రజలు అప్రమత్తంగా ఉండాలన్నారు. శిథిలావస్థకు చేరుకున్న ఇళ్లలో ఎవరూ ఉండొద్దని సూచించారు. ప్రభుత్వం స్పందించి ఇల్లు కట్టించి తమను ఆదుకోవాలని బాధితులు కోరుతున్నారు.
కూలిపోయింది. మమ్ము నాలుగు రేకులు వేసుకొని రేకుల కింద ఉందాము. దాంట్లో కూడా స్థలం లేదు మాకు. అంత కారుతుంది, పండుకునికి కూడా జాగలేదు. కారుతూనే ఉండదు, పడతానే ఉండదు. మొత్తం పడిపోయింది ఇల్లు. మాకేం లేదు, ఉండడానికి లేదు, పండుకునికి కూడా జాగలేదు. బట్టలు, సామాన్లు మొత్తం, బియ్యం, పప్పు మొత్తం నానిపోయినాయి. మాకేమన్నా హెల్ప్ చేయాలని అడుగుతున్నాం.
నుంచి వర్షం స్టార్ట్ అయ్యే వల్ల దానివల్ల ఇల్లు పడిపోయింది. అంటే వరద నుంచి అట్లే నీళ్ళు వర్షం కురుస్తూనే ఉన్నాయి. అదే ఇంట్లోనే ఉన్నాం మేము ఇంతవరకు. పడిపోయింది. ఇప్పుడు వచ్చి కాసి మేము బయట ఉన్నాము. మాకు ఆర్థిక సాయం చేయాలని కోరుతున్నాం.
ఇంట్లో సామాన్లు అట్లా ఉండే. రాత్రి వాన పడింది. ఏర పక్కన ఇంట్లోకే ఉండము. ఇంట్లో చాలా పరిస్థితి బాగాలేదు. నాకైతే చాలా ఇబ్బంది అయింది. సామాన్లు అయితే తీసుకునే పరిస్థితి రాదు. గవర్నమెంట్ కళ్ళి ఇల్లు శాంక్షన్ అయితే బాగుంది.